మన తెలుగు యాత్రికులందరికీ కూడా leelatours తరపున నమస్కారాలు. chotachardham, utharakand chardham అయినటువంటి kedarnath, badrinath, gangotri, yamunotri యాత్రలు మే 12వ తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి. అయితే ఈ సంవత్సరం ఈ ప్యాకేజీలు విపరీతంగా మనకు సోషల్ మీడియా ద్వారా మనకు అనేక రకాలుగా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాది ట్రావెల్స్ వాళ్ళు మీకు kedarnath helicopter టికెట్తో కలిపి ప్యాకేజీలు ఇస్తూ ఉన్నారు. ఇలాంటివి మీరు బుక్ చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసుకొని అప్పుడు మీరు అడ్వాన్స్ పే చేయండి. ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి ఇండియన్ టూరిజం మినిస్ట్రీతో గుర్తింపు పొందిన ట్రావెల్స్ కూడా kedarnathకి helicopter తో కూడి మీకు ప్యాకేజ్ ఇవ్వరు. kedarnath అనేది ట్రెక్కింగ్ చేస్తూ కానీ లేదా ఐఆర్సిటీసీ హెలి యాత్రలో టికెట్ బుక్ చేసుకొని కానీ మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఏ ట్రావెల్ కంపెనీ కూడా kedarnath అలాగే yamunotri కి సంబంధించినటువంటి ఆప్షన్ అనేది వాళ్ళు అందులో ఇంక్లూడింగ్ ఫేర్లో ఇవ్వరనమాట. మనల్ని ఆకర్షించడం కోసం మీకు kedarnath టికెట్తో కలిపి కూడా మీకు ప్యాకేజీ ఇస్తున్నామని చెప్తారు. కాబట్టి అవి మీరు రిలయబుల్గా ఉండవన్నమాట. దయచేసి గమనించి మీరు అడ్వాన్స్ కట్టండి. ఒకసారి మీరు అడ్వాన్స్ కట్టిన తర్వాత వాళ్ళు helicopter టికెట్ ఇవ్వచ్చు, లేదా వేరే వాళ్ళకి బుక్ చేసిన టికెట్ అయినా మీకు ఇవ్వచ్చు. దీనివల్ల మనకి kedarnath కొండ మీదకి వెళ్ళిన తర్వాత ఏదైనా ఉపద్రవాలు సంభవిస్తే మనం చాలా నష్టపోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ప్యాకేజ్ బుక్ చేసుకోండి, కానీ kedarnath helicopter టికెట్ మాత్రం జెన్యూన్గా ఐఆర్సిటీసీ హెలి యాత్రలో రిలీజ్ అయిన తర్వాత మాత్రమే బుక్ చేసుకోండి. ఇది గమనించుకోండి. ఎందుకంటే మనం ప్యాకేజీలో helicopter ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి కదా అని మీరు అట్రాక్ట్ అవ్వచ్చు, కానీ మీరు అడ్వాన్స్ పే చేసిన తర్వాత మాత్రం మీరు బాధపడాల్సి ఉంటుంది. ఇది గమనించి అందరూ తగు జాగ్రత్త తీసుకొని యాత్రను సౌకర్యవంతంగా చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.